చెప్పండి, ఏపీలో కూటమి పాలన ఎట్లా ఉంది?
బాగానే బాగానే
బాగానే ఉందా? ఇప్పుడు సూపర్ సిక్స్ పథకాలన్నీ అమలు చేస్తురా?
చేస్తా చేస్తున్నారు.
పింఛన్ వస్తుందా? ఎంత వస్తుంది పింఛన్?
నాలుగు వేలు.
నాలుగు వేలు. అంటే మొన్న పెంచిరా, అంత ముందు పెంచిరా?
చంద్రబాబు నాయుడు వచ్చాక వెయ్యి పెంచాడు.
వెయ్యి పెంచారు
జగన్మోహన్ బాబు మూడు వేలు.
పెంచారు. మరి ఏపీలో ఉచిత బస్సు వచ్చిందా?
బస్సులా బస్సులు మేము ఎక్కడ ఉంటున్నాం
మహిళలకు ఉచిత బస్సు ఏపీలో అమలు చేస్తారని చెప్పి ఆగస్టు పది నుంచి చేస్తారట.
అన్నారు, చేస్తారంట. అదే
సో తెలంగాణ ఉచిత బస్సులు చూస్తున్నావు కదా, ఎట్లుందో బస్సుల్లో మహిళలు విరిగిపోతారు, కొట్లాటలు కూడా జరుగుతున్నాయి. ఏపీలో ఎట్లుంటుంది మరి?
ఏమో ఆంధ్ర కదా, తెలంగాణ వేరు ఆంధ్ర వేరు. పర్లేదు, బాగానే ఉంటుంది.
ఓకే,
ఎవరు వచ్చినా మన బాధలు మనం తప్పవు.
తప్పవు. మీకు ప్రభుత్వం నుంచి ఏమైనా వచ్చినాయి ఆ పథకాలు? తమ ఏంటిది మన తల్లికి వందనం కావచ్చు, అలాగే మన అన్నదాత సుఖీభవ కావచ్చు, లోన్ వచ్చి
ఏ బిల్డింగ్ లోన్ వచ్చింది. బిల్డింగ్ బిల్డింగ్ కట్టుకుంటే చంద్రబాబు నాయుడు పరిపాలనలో లోన్ ఇచ్చారు.
ఎప్పుడు?
చంద్రబాబు నాయుడు ముందర చేసినప్పుడు
అచ్చా, రెండు వేల పద్నాలుగులో గెలిచినప్పుడు
ఇచ్చారు.
కట్టుకున్నారా మరి ఇల్లు?
కట్ట బిల్డింగ్ కట్ట
ప్రస్తుతానికి ఎట్లా పాలన అయితే ఓకేనా?
పర్లేదు, బాగానే లేబర్ అందరూ కూడా పర్లేదు, బాగానే ఇచ్చాడు.
మరి జగన్ కూడా బాగానే ఇచ్చిండు కదా ఇంటింటికి.
మరి ఏంటో మాకు తెలియదు, ఏమో మాకు తెలుసు.
మరి ఎట్లా ఓడిపోయిండు?
ఈ రాజకీయం అంటే ఏంటి?
సో ఇప్పుడు సంక్షేమ పథకాలల్లో జగన్ బాగా చేసిండా, చంద్రబాబు బాగా చేసిండా?
ఇద్దరు బాగానే చేస్తున్నారు. పిల్లలకి చాలా బాగా చూశాడు జగన్. పిల్లలకి అమ్మ బడి కూడా చాలా బాగా చేశాడు. మరి ఎలా ఓడిపోయాడో తెలియదు. మా ఇదంతా ఏం చెబుతాం.